అందరికీ నమస్కారం. జగన్ గారు క్రైస్తవులకి విడాకులు ఇచ్చారా? క్రైస్తవ ఓట్లు అవసరం లేదని భావనలో ఉన్నారా? ఎందుకంటే ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని దాడుల విషయంలో, ప్రత్యేకించి మణిపూరిపై జరిగిన దాడుల విషయంలో ఎక్కడా ఆయన ఖండించిన ఆనవాళ్లు కనపడలేదు. ఇకపోతే జగన్ గారు మరి మఠాధిపతుల దగ్గరికి వెళ్తున్నారు, ఎంతో భక్తి శ్రద్ధలతో వారు చెప్పే మాటలు వింటున్నారు, మసీదులకి దర్గాలకి వెళుతున్నారు, అక్కడ చేయవలసినటువంటి ప్రార్థనలు చేస్తున్నారు, సమర్పించాల్సినవి సమర్పిస్తూ ఉన్నారు. మరి క్రైస్తవుల విషయంలో ఎందుకు తగిన సమయం ఇవ్వడం లేదు? క్రైస్తవుల సమస్యల గురించి ఎందుకు ఆలోచించడం లేదు? క్రైస్తవ నాయకులను పిలిపించుకొని వారితో ఎందుకు సమయం గడిపి మాట్లాడటం లేదు? కేవలం క్రిస్మస్ సమయంలో సెమీ క్రిస్మస్ లాంటివి జరిపించి కేవలం కేక్ కట్ చేయించి తేనీరు ఇచ్చి పంపించడమేనా? ఇంత మాత్రమే సరిపోతుందా? శుభాకాంక్షలు చెప్తే సరిపోతుందా? మరి పోయిన ఎన్నికల్లో క్రైస్తవులు పూర్తి స్థాయిలో జగన్కి సపోర్ట్ చేసి ఆయనను గెలిపించుకున్న సంగతి అందరికీ విదితమే. క్రైస్తవుల విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? దీర్ఘకాలికంగా ఉన్న క్రైస్తవుల సమస్యల గురించి అనేక మంది నాయకులు మరి లెటర్లు ఇస్తూ ఉన్నారు. ఆ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఈ ఎన్నికల సమయంలో అటువంటి సమస్యలను పరిష్కరించకుండా ముందుకు వెళితే క్రైస్తవులు ఎవరి తరపున నిలబడతారనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఎందుకంటే మన ముందు ఉన్న ఈ డిమాండ్స్ని ఎవరైతే అంగీకరిస్తారో వారిని మాత్రమే గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి క్రైస్తవ లోకానికి నేను విన్నవించుకుంటున్నాను. నేను క్రైస్తవునై ఉండి నేను జగన్కి వ్యతిరేకం కాదు, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం కాదు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం కాదు, కేఏ పాల్ గారికి వ్యతిరేకం కాదు, ఇంకెవరికైనా వ్యతిరేకం కాదు. నేను క్రైస్తవ పక్షపాతిని అంతే. క్రైస్తవ సంఘాల తరపున మాత్రమే మాట్లాడతాను. నాకు డినామినేషన్స్తో కానీ ఇతరితర వాటితో నాకు ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి న్యాయమైన ఈ కోరికలు ఎందుకు తీర్చడం లేదు, ఎందుకు ఈ వీటి విషయంలో మౌనంగా ఉన్నారనేది ఆలోచించాలి. అలాగే Pastors కి ఇస్తున్నటువంటి ఏదైతే రెమ్యునరేషన్ ఉందో అది మూడు నెలలకు ఒకసారి విడుదలవుతూ ఉంది. చాలా జాప్యం జరుగుతూ ఉంది. కఠినమైన నిబంధనల కారణం చేత చాలామంది లబ్ధిదారులుగా లేకుండానే పోయారు. కాబట్టి నిబంధనలు కూడా సడలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు అన్ని మతాల వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని కలుపుకోవాల్సిన బాధ్యత జగన్ గారి మీద ఉందన్న సంగతి మాకు తెలుసు, అర్థమవుతుంది. ఆయన మఠాధిపతుల దగ్గరికి వెళ్ళి శ్రద్ధగా వారి పాదాల యొద్ద కూర్చొని ఆలకించినంత మాత్రాన లేదా దర్గాలకు వెళ్ళి కూర్చున్నంత మాత్రాన మేమేం ఫీల్ అవటం లేదు. వాళ్ళందరూ మా సహోదరులే, వారిని మేము ప్రేమిస్తున్నాం, వారిని మేము గౌరవిస్తున్నాం. అయితే మమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు?
మా దగ్గరికి ఎందుకు రారు? మా చర్చిలోకి ఎందుకు రారు? మా చర్చిలోకి వచ్చినప్పుడు మేము పాదాల దగ్గర కూర్చోపెట్టుకోం కానీ గుండెల్లోనే కూర్చోపెట్టుకున్నాం కదా జగన్ గారు. అలాంటప్పుడు మీరు మా సమస్యల కోసం మీరు ఎందుకు ఇనిషియేట్ తీసుకోవడం లేదు? కాబట్టి న్యాయమైన కోరికల విషయంలో జగన్ గారు వెంటనే స్పందించి తగిన చర్య తీసుకోవాల్సిందిగా తమ మిక్కిలి ఘనమును ప్రార్థిస్తున్నాం.
క్రైస్తవుల డిమాండ్లు పరిష్కరించే వారికే మా ఓటు. అసలు క్రైస్తవుల డిమాండ్లు ఎందుకు ఆమోదించాలి? ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవుల ఓటు శాతం ఎంత? ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఆరు వందల ఎనభై ఐదు మండలాలు, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు మొత్తం మీద ఎవాంజలిస్టులు, సువార్థికులు, పాస్టర్లు, ఫాదర్లు, బిషప్లు, ఆర్చ్ బిషప్లు, క్రిస్టియన్ లీడర్లు, సంఘ పెద్దలు, క్రిస్టియన్ పొలిటీషియన్లు, క్రైస్తవ స్వచ్ఛంద సంస్థలు మరియు సేవకులు, ఇలా అన్నీ కలిపి మా సర్వే ప్రకారం ఒక లక్ష యాభై వేల మంది ఉన్నారు. వీరు కనీసం యాభై నుండి వంద కుటుంబాలకు ప్రాతినిధ్యం లేదా బోధకులుగా ఉన్నారు. అంటే వీరి వల్ల ప్రతి వారం బోధ, ఉపదేశం, ప్రవచనాలు పొందేవారు ఒక లక్ష యాభై వేల మంది మరియు వంద కుటుంబాలు, అంటే ఒక కోటి యాభై లక్షల కుటుంబాలు. కుటుంబానికి కనీసం ఒకటి లేదా రెండు ఓట్లు లెక్క వేసుకున్న వారి సంఖ్య సుమారుగా ఒక కోటి యాభై లక్షలు ఇంటూ రెండు అంటే మూడు కోట్ల వరకు ఓటర్లు ఉన్నారు. ఇందులో అన్ని కులాల నుండి క్రైస్తవం పుచ్చుకున్న వారు ఉన్నారు అన్న సంగతి మర్చిపోకూడదు. అంటే క్రైస్తవులు అనగా కేవలం మాల మాదిగ నుండి మారిన వారే కాకుండా ముస్లిం, బ్రాహ్మణ, నాయి బ్రాహ్మణ, క్షత్రియ, రెడ్డి, కమ్మ, కాపు, వైశ్య, లంబాడి, ఎరుకల, యానాది, కుమ్మరి, బెస్త మొదలైన అనేక కులములు మతముల నుండి మారిన వారు ఉన్నారు. ఒకవేళ మా లెక్క తప్పినా ఒక కోటి లేదా కోటి యాభై లక్షల వరకు ఓటర్లు ఉంటారు. అంత ప్రభావం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఆంధ్ర ఓటర్ల లెక్క చూస్తే మూడు కోట్ల తొంభై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల పదిహేడు మంది ఓటర్లు ఉన్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఓటర్ల శాతం ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి ఇన్ని ఓట్లు ఆకర్షించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా మీరు మాకు ఎటువంటి హామీ ఇవ్వగలరు? మా డిమాండ్లు ఎవరైతే పరిష్కరిస్తారో వారికే మా ఓటు. క్రైస్తవులపై, చర్చీలపై జరుగుతున్న దాడుల నుండి రక్షణ, న్యాయ సహాయం చేయాలి. చర్చీలపై దాడులు చేసి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలిగించే వ్యక్తులపై చర్యలు, నష్టపరిహారం వంటివి వెంటనే అందించాలి. రాజ్యాంగం ఇచ్చిన అధికారం ప్రకారం స్వేచ్ఛగా సువార్త ప్రచారం చేసుకోవడానికి తగిన అనుమతులు, ఆటంకపరిచే వారిపై తక్షణ చర్యలు, నాన్ బెయిలబుల్ కేసులు, బైండ్ ఓవర్ చర్యలు తీసుకోవాలి. పబ్లిక్ మీటింగ్స్ కొరకు అనుమతులు త్వరగా మంజూరు చేయాలి.
ఆంక్షలు సులభతరం చేయాలి. అధికార ప్రభుత్వ కార్యక్రమ ప్రారంభోత్సవాలలో ఇతర మతాల వారికి ఇస్తున్న ప్రాధాన్యత అనుసరించి సముచిత గౌరవం, ఆహ్వానం, ప్రవేశం ఇవ్వాలి. సర్వమత ప్రార్థనలకు ప్రాధాన్యత పెంచాలి. అసమానతలు తొలగించాలి. కేవలం ఆర్సీఎం, బ్యాప్టిస్ట్, లూథరన్, సిఎస్ఐ వంటి డినామినేషన్స్ మాత్రమే కాకుండా అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్న ఇండిపెండెంట్ సంఘాలను గుర్తించాలి. మిషనరీ చర్చి ఆస్తుల పరిరక్షణ, అమ్మకాలు, కొనుగోలుపై నిషేధం విధించాలి. ప్రమాదకర నదీ తీరాలలో బాప్తిస్మం నిమిత్తం ఘాట్లు ఏర్పాట్లు చేయాలి. క్రైస్తవ సమాధుల కొరకు స్థలము మరియు సంబంధిత వసతుల సమస్యల పరిష్కారం చేయాలి. మరణించిన పాస్టర్ గారి కుటుంబానికి తక్షణ సమాధి ఖర్చులకై ఆర్థిక సహాయం మరియు కుటుంబానికి భవిష్యత్ భరోసాపై ఆర్థిక సహాయం చేయాలి. ప్రతి పాస్టర్ గారికి మరియు వారి కుటుంబానికి ఉచిత యాక్సిడెంట్ మరియు లైఫ్ పాలసీ ఏర్పాటు చేయాలి. పాస్టర్ గారికి ఉచిత స్థలం మరియు గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించాలి. చర్చి నిర్మాణానికి తక్షణ అనుమతులు అలాగే ఆర్థిక సహాయం త్వరగా విడుదల చేయాలి. కరోనా సమయంలో చనిపోయిన పాస్టర్ గారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలి. ప్రతి నియోజకవర్గ మరియు మండల స్థాయిలో క్రిస్టియన్ కమ్యూనిటీ భవనాలు, వివాహ కార్యక్రమాలకు తగిన మండపాల నిర్మాణం చేయాలి. గ్రామస్థాయి నుండి జాతీయ స్థాయి వరకు రాజకీయ అధికారాలలో క్రైస్తవులకు అనగా బీసీసీ సర్టిఫైడ్ ఉన్న వాళ్ళకి సముచిత స్థానం మరియు ఖచ్చితమైన అవకాశాలు ఇచ్చి తీరాలి. నామమాత్రపు పదవులు కాకుండా నిధులు కలిగి కార్యనిర్వాహక వ్యవస్థ కలిగి ఉండాలి. క్రైస్తవులు మరియు పాస్టర్ గారి పిల్లల వివాహాలకు ఆర్థిక సహాయం అందించాలి. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కొరకు పార్లమెంట్లో బలంగా స్వరం వినిపించాలి. అన్ని పార్టీలతో చర్చలు జరిపి సహకరించాలి. బ్యాంకులతో సంబంధం లేకుండా క్రైస్తవులకు, పాస్టర్ల కుటుంబానికి పూచీకత్తు లేని రుణ సదుపాయం మరియు లబ్ధిదారుల సంఖ్య పెంచాలి లేదా థర్డ్ పార్టీ కొల్లేటరల్ గ్యారంటీ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. Christian Minority సంస్థకు నిధులు పెంచి ప్రక్కదారి పట్టకుండా సక్రమంగా ఖర్చు చేయాలి. క్రైస్తవ యువకులకు ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ భృతి, భవిష్యత్ భరోసాపై ఆర్థిక సహాయం చేయాలి. ప్రస్తుతం పాస్టర్ గారికి ఇస్తున్న రెమ్యునరేషన్ పెంచాలి. నిబంధనలు సడలించి మరింత మందికి ప్రయోజనం చేకూర్చేలాగా చేయాలి. కుల మత ధృవీకరణ విడుదలలో పంచనామా విధానం తీసివేయాలి.
చర్చిలకి కరెంట్ ఉచితంగా అందించాలి. క్రైస్తవ మిషనరీలు నిర్వహించే పాఠశాలలు, ఆసుపత్రులకు పన్నుల మినహాయింపు ఇవ్వాలి. ఎఫ్సిఆర్ఏ మరియు ఎఫ్డిఐ వంటి వాటి విషయంలో వెసులుబాటు చేయాలి. అర్హులైన పాస్టర్లకు తక్షణమే వివాహ లైసెన్స్ మంజూరు చేయాలి మరియు క్రైస్తవ వివాహ చట్టాన్ని అన్ని ప్రభుత్వ శాఖలు గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలి. సోషల్ మీడియా ద్వారా బెదిరింపులు, ఫోన్ కాల్ బెదిరింపు, అలాగే హెరాస్మెంట్ చేస్తున్న సంఘ విద్రోహ శక్తులపై సుమోటాగా కేసులు నమోదు చేయాలి. ప్రత్యేక సైబర్ సెల్ మరియు హెల్ప్ లైన్ నెంబర్ యాప్ ఏర్పాటు చేసి సంరక్షణ కలిగించాలి.